ఈరోజు మన మండలానికి కానీ, నియోజకవర్గానికి కానీ, రాష్ట్రానికి కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారో అన్నది గత ప్రభుత్వం తాలూకు తప్పిదాలే ఈరోజు మనం అనుభవించవలసిన పరిస్థితి వచ్చింది. తర్వాత ఇంకోటి ఏంటంటే, గత ప్రభుత్వంలో నాయకులు ఎదుగుదలకే ప్ర ప్రయత్నించారు తప్ప గ్రామాన్ని అభివృద్ధి కానీ, రోడ్ల అభివృద్ధి కానీ, బ్రిడ్జీల అభివృద్ధి కానీ ఏ ఒక్క నాయకుడు కూడా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి వాళ్ళ స్వలాభం కోసం చేసుకున్నారు తప్ప ప్రజల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ఏ ఒక్కరూ పాటుపడలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బంది. మొన్నే మా ఎద్దులగడ్డ దగ్గర ఎప్పుడో శంకుస్థాపన చేసి లాస్ట్ టైంలో ఇచ్చేస్తున్నారు కలెక్టర్ గారు, అక్కడ బ్రిడ్జీలు పడిపోతాయని చెప్పి పెద్ద గొప్పలు చెప్పారు. కానీ ఏ ఒక్క ఇటుకు పెట్టి కూడా వేయలేదు. మొన్న మన సభాపతి గారు, స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు మొన్న పిలిచి డిఈ గారికి, ఆర్ఎన్బి డిఈ గారిని కబురు పెట్టి ఎస్టిమేట్ వేయించి ఇమీడియట్గా ఆ ఎస్టిమేట్ అందించమన్నారు. అది త్వరలోనే ఆ బ్రిడ్జికి కూడా మోక్షం కలుగుతుంది అయ్యన్న పాత్రుడు గారి దయ వలన. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఎదుగుదల కండ గ్రామాభివృద్ధులు, రాష్ట్రాభివృద్ధి కోసం మన నాయకులు, మన తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఎల్లవేళ కృషి చేస్తుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.